హాయ్ అండి, welcome to my channel smart siri vlogs. ఈరోజు వచ్చేసి May 31, 5th month 2024.
మీ అందరికీ చాలా thanks అండి.
మన ఛానల్ 100 సబ్స్క్రైబర్స్కి రీచ్ అయ్యింది.
ఇంత తక్కువ టైంలో నాకు ఇంత మంచి సపోర్ట్ ఇచ్చినందుకు. ఈ సందర్భంగా మీ అందరి కోసం చాలా సింపుల్గా చికెన్ లెగ్స్ ఫ్రై ఎలా చేయాలో నేర్చుకుందాం, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో. సరేనండి, మీ అందరికీ చాలా చాలా thanks అండి, నాకు ఇంత సపోర్ట్ చేశారు. అలానే నా వీడియోస్ రోజు వాచ్ చేయండి. అల్లం ఇక్కడ వీడియోలో చూపించినందుకు ముందుగా చికెన్ లెగ్ పీసులు తీసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకుని దానిలోనే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, అలాగే ఒక నిమ్మకాయ పూర్తిగా పిండేసుకోవాలంటే నేను ఇక్కడ 5 లెగ్స్ తీసుకున్నాను. 5 పీసులు ఇలా మ్యాగ్నేట్ చేసుకొని బాగా పీసులకి పట్టేటట్టు మనం మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా చికెన్ మసాలా అన్నీ వేసేసి బాగా పట్టించేసేయాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇలా బాగా పీసులకి పట్టేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే ముందు రోజు నైటే ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు ఫ్రై చేయడానికి బయట తీసుకున్నాను. నేను డీప్ ఆయిల్లో ఫ్రై చేయట్లేదండి. ఇలా పెనం మీద ఆయిల్ వేసి లో ఫ్లేమ్లో పెట్టి అది టిక్కా కింద కాలుద్దామని అనుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు డీప్ ఫ్రై చేసుకున్నా బాగుంటుంది. నేను మాత్రం ఈ ప్రాసెస్ వచ్చేసి నాకు 1 అవర్ పట్టింది. ఇలా మొత్తం లోపల పీస్ అంతా బాయిల్ అవ్వడానికి, ఉడకడానికి. సిమ్లోనండి. చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. ఇక్కడ గార్నిష్ కోసం టమాటో, గ్రీన్ చిల్లీ అలా పెట్టుకున్నానండి.
చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఏ విధంగా చేశానో. ఇది మన ఛానల్కి 100 సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు నా తరపున మీకు ఇచ్చే ఒక చిన్న ట్రీట్ అండి. నన్ను ఇలానే ఇంకా మంచిగా సపోర్ట్ చేయండి, సరేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని నొక్కినట్లయితే నేను రోజు ఏ వీడియో అప్లోడ్ చేసినా అది మీ వరకు వస్తుంది.
Let's go.
సరేనా ఫ్రెండ్స్?
Wow!
Like చేయడం మాత్రం మర్చిపోకండి.
అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా చివరిలో కొంచెం కొత్తిమీర చల్లేసుకుని గార్నిష్ చేసుకుంటే అయిపోద్ది.
సరే ఫ్రెండ్స్, బాయ్.
ఇప్పుడు మనం ఇది వేడి వేడి అన్నంలో టమాటా రసం వేసుకొని ఈ చికెన్ లెగ్ పీస్ మంచిగా తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. Okay friends, bye.